పల్నాడు జిల్లా అమరావతి మండలం పొందుగల గ్రామం గాయత్రి తీర్థం శ్రీ రామకృష్ణ శాంతి ఆశ్రమంలో కోటి ఏకాదశి మరియు గీతా జయంతి సందర్భంగా భగవద్గీత యజ్ఞము మరియు భగవద్గీత మరియు శ్రీ మహాలక్ష్మి సాధన మీద ప్రవచనం ఇవ్వుటకు శ్రీ ఏ ఉదయ భాస్కర్ క్రియాయోగి ఆశ్రమానికి విచ్చేశారు. ఆయన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారడానికి మహాలక్ష్మి సాధన ఉపయోగపడుతుందని, దీనిని శ్రీ విద్యారణ్య స్వామివారు అందించారని, వారు అందజేసిన ఈ సాధనతో ఆంధ్రప్రదేశ్ మంచి ఐశ్వర్యవంతమైన రాష్ట్రంగా అవతరిస్తుందని తెలియజేశారు. భగవద్గీత శ్లోకాలను పూజా మాస్టర్ శ్రీ శ్రీ రామకృష్ణ అందించిన విధంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో స్పష్టంగా ఉపదేశించారు. చుట్టుపక్కల గ్రామాల వారు పాల్గొని ఈ కార్యక్రమాలను సుసంపన్నం చేశారు.
ఆశ్రమానికి శ్రీ ఉదయ భాస్కర్ గారిని ఇవాళ మనం ముఖ్య గురువుగారిగా పిలుచుకున్నాము. గురువుగారి యొక్క ప్రతినిధిగా పిలుచుకున్నాము. అతిథి అంటే చాలా తక్కువ శబ్దం, గౌరవం. మన గురుగారి యొక్క ప్రతినిధిగా మనం పిలుచుకున్నాము. వారిని సైంటిఫిక్గా మహాలక్ష్మి సాధన గీత గురించి చెప్తారు, శ్రీమద్ భగవద్గీత గురించి చెప్తారు. ముక్కోటి ఏకాదశి పుణ్య ఘడియలు ఈవేళ ఉదయం తొమ్మిదిన్నర నుంచి ప్రవేశించినాయండి. ఈ యొక్క శుభకాలంలో మనం మా ఎప్పుడూ మాట్లాడాలి, దయచేసి మా ఎప్పుడూ మాట్లాడాలి, ఎంత అవసరం వచ్చినా మాట్లాడాలి. మీకైనా కావాలా ఇలా అవసరమైతే మేము ఇద్దరు మేము పిలుస్తాం, ఓకేనా? మనము ఒక విశిష్టమైన వ్యక్తిని మనం పిలుచుకున్నప్పుడు వారి పట్ల మనం చూపించాల్సిన కృతజ్ఞత ఏంటంటే మనం మౌనంగా ఉండి ఆ రసాస్వాదన చేయటం, వారిని వారి అనుగ్రహ సంభాషణతోటి.
పైన పాలపుంత అంటారు. అక్కడ ఎంత ఉందో, ఎంతవరకు ఆ విషయం ఆవహించిందో ఈరోజు కూడా సైంటిస్టులకి అవగాహన లేదు. కానీ మన ఋషులు ఈ సృష్టి ఎలా ఆవిర్భవించింది, మనం ఇప్పటి వరకు ఎక్కడి వరకు రాగలిగాము, ఎన్ని లోకాలు ఉన్నాయి మొత్తం అని మొత్తం ప్రణాళికనంతా వేల సంవత్సరాలు తపస్సు చేసి యోగ మార్గంలో వాళ్ళు హిమాలయాల్లో కానీ శ్రీశైలంలో కానీ వాళ్ళు తపస్సు చేసి జీవితకాలం త్యాగం చేస్తే ఈ జ్ఞానం అందింది. అటువంటి విజ్ఞానాన్ని ఒకప్పుడు నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాలుగా ఈ భారతదేశంలో ఉన్నాయి. ఈ రోజున మనం చదువు చదువుకోవాలంటే మళ్ళా లండన్ యూనివర్సిటీ, అమెరికన్ యూనివర్సిటీ అవే గొప్పవని, వాటి దగ్గరే ఉందని మన వాడి పిల్లలందరూ కూడా అక్కడికి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నారు.